Good morning Vestigians. అది ఇచ్చిన ఐడీస్ కాకుండా ఓన్ ఐడి ఎలా క్రియేట్ చేయాలో, డిస్ట్రిబ్యూటర్ రిజిస్ట్రేషన్ ఎలా కంప్లీట్ చేయాలో, వాళ్ళ కేవైసీ ఎలా కంప్లీట్ చేయాలో చూద్దాం. ముందుగా ప్లే స్టోర్ ఓపెన్ చేసి ప్లే స్టోర్ సెర్చ్లో Vestige POS అని టైప్ చేయాల్సి ఉంటుంది. టైప్ చేశాక ఓకే క్లిక్ చేస్తే మీకు రోబో సింబల్లో యాప్ అవుతుంది. అది ఇన్స్టాల్ చేయాల్సి ఉంటుంది. ఇన్స్టాల్ చేశాక ఓపెన్ చేస్తే వెస్టేజ్ ఐడి అని చూపెడుతుంది. Distributor I D, Vestige distributor I D అని అది ఆ ప్లేస్లో డిస్ట్రిబ్యూటర్ ఐడి టైప్ చేయాల్సి ఉంటుంది. టైప్ చేశాక కింద పాస్వర్డ్ అడుగుతుంది. ఆ ప్లేస్లో పాస్వర్డ్ టైప్ చేసి లాగిన్ పై క్లిక్ చేస్తే లాగిన్ అవుతుంది. నేనైతే లాగిన్ పై క్లిక్ చేశాను. క్లిక్ చేశాక సైన్ ఇన్ ప్లీజ్ వెయిట్ అని చూపెడుతుంది. అది ఎవరికైనా వస్తుంది. అలా అయిపోయాక చూడండి, యాడ్ డిస్ట్రిబ్యూటర్ అని చూపెడుతుంది, మూడు సింబల్స్. ఆ సింబల్ పైన క్లిక్ చేశాక మీకు ఎవరైతే ఎవరి కింద అయితే మీరు క్రియేట్ చేయాలనుకుంటున్నారో డిస్ట్రిబ్యూటర్ ఐడి, వాళ్ళ ఐడి మాత్రం అప్లైన్ ఐడి ప్లేస్లో టైప్ చేసి వ్యాలిడ్ పై క్లిక్ చేయాల్సి ఉంటుంది. వ్యాలిడ్ పై క్లిక్ చేశాక మీకు వ్యా validating upline I D please wait అని చూపెడుతుంది. అలా వస్తుంది. వచ్చాక ఆ ఐడి నెంబర్ ఎవరి పేరు మీద అవుతుందో వాళ్ళ పేరు డిస్ప్లే అవుతుంది. డిస్ప్లే అయ్యాక అది కన్ఫామ్ అని అనుకుంటే మీరు ఓకే క్లిక్ చేసి కింద కంట్రీ చూపెడుతుంది చూడండి, ఆ కంట్రీ పైన క్లిక్ చేశాక గైడ్లైన్స్ చదివి ఓకే క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఓకే క్లిక్ చేశాక సెలెక్ట్ వన్ డిస్ట్రిబ్యూటర్ ఐడి చూపెట్టింది కదా, దానిపై క్లిక్ చేసి చూపెడుతున్న ఐడి కాకుండా చూజ్ your own pi click చేసి కింద అది క్లిక్ చేస్తే డౌన్లైన్ ఐడి అవపడుతుంది కదా, ఆ ప్లేస్లో ఐడి టైప్ చేయాల్సి ఉంటుంది. మీకు నచ్చిన ఐడి టైప్ చేసి వ్యాలిడ్ వ్యాలిడేట్ అని క్లిక్ చేసి ఎయిట్ నెంబర్స్ పెట్టుకోవాలి, అది కంపల్సరీ. క్లిక్ చేస్తే మీ ఐడి వ్యాలిడా కాదా అని కన్ఫర్మ్ చేసుకుంటుంది. కన్ఫర్మ్ అయ్యాక కింద ఓకే క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఓకే క్లిక్ చేసి ఫోటో ఇవ్వాల్సి ఉంటుంది. ఫోటో ఇచ్చేసి టైటిల్ ఇవ్వాలి. టైటిల్ మిస్టర్ వాళ్ళు మిస్సెస్, మిస్టర్ అయితే మిస్ మిస్టర్, మిస్సెస్ అయితే మిస్సెస్ ఇచ్చేసి ఫస్ట్ నేమ్ ఇచ్చేసి ఆ తర్వాత లాస్ట్ నేమ్ ఉంటే ఇవ్వాలి, లేకపోతే లేదు. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కంపల్సరీ ఇవ్వాలి. డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చేసి మొబైల్ నెంబర్ మొబైల్ నెంబర్ ఇచ్చేసి వ్యాలిడ్ అని క్లిక్ చేయాల్సి ఉంటుంది. వ్యాలిడ్ అని క్లిక్ చేసి ఓటీపీ వస్తుంది వాళ్ళ మొబైల్ నెంబర్కు. ఓటీపీ క్లిక్ చేస్తే సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ అని వస్తుంది. అయిపోయాక మెయిల్ ఐడి ఇవ్వాల్సి ఉంటుంది. మెయిల్ ఐడి ఇచ్చేసి వాళ్ళు మేలా ఫిమేలా జెండర్ అది సెలెక్ట్ చేసుకోవాలి. మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ సెలెక్ట్ చేసుకొని స్పాన్సర్ ప్లేస్లో వాళ్ళకు నామినీ వాళ్ళ వైఫ్ ఆర్ వాళ్ళ సన్ నేమ్ ఇచ్చేసి కింద అడ్రస్ ప్లేస్లో వాళ్ళ ఇంటి నెంబర్, వాళ్ళ ఊరు పేరు ఇచ్చేసి అడ్రస్ టూలో డిస్టిక్ సబ్ డిస్టిక్ ఇచ్చేసి కింద పిన్ కోడ్ పిన్ కోడ్ వాళ్ళ పిన్ కోడ్ ఇచ్చేసి గో క్లిక్ చేయాలి. మనం గో క్లిక్ చేస్తే సిటీ స్టేట్ అనేది అదే డిస్ప్లే అవుతుంది. గో క్లిక్ చేశాక ఆ తర్వాత నో క్లిక్ చేయాలి. నో క్లిక్ చేసి టర్మ్స్ అండ్ కండిషన్ క్లిక్ చేసి టర్మ్స్ అండ్ కండిషన్స్ రీడ్ చేశాకనే ఓకే క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఓకే క్లిక్ చేస్తే కింద రీసెట్ are save అని చూపెడుతుందిగా, మనం సేవ్ చేసుకోవాలి. ఎప్పుడైనా సేవ్ చేసుకుంటే కేవైసీకి తీసుకెళ్తుంది. కింద కేవైసీ క్లిక్ చేసి ఆ తర్వాత మనకు డౌన్లైన్ ఐడి మొత్తం డీటెయిల్స్ వస్తాయి. అయిపోయాక కింద డౌన్లైన్ ఐడి ఉంది చూడండి. ఆ డౌన్లైన్ ఐడి ప్లేస్లో వాళ్ళ ఐడి డిస్ప్లే అవుతుంది, మనం క్రియేట్ చేసిన ఐడి. ఆ తర్వాత డాక్యుమెంట్ టైప్ ఏదైతే పెడతామో మనం అది పెట్టుకోవాలి. డాక్యుమెంట్ టైప్ పెట్టుకొని డాక్యుమెంట్ నెంబర్ ఇచ్చేసి చూజ్ ఇమేజ్, ఆ ప్లేస్లో ఇమేజ్ చూజ్ చేసుకొని సేవ్ చేసుకోవాల్సి ఉంటుంది. Good morning Vestige, thank you for watching.